నమస్కారం. ఎన్డీఏ కూటమిలో భాగంగా 100 రోజుల పరిపాలన పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం అన్ని చోట్ల చాలా చక్కగా జరుగుతున్నది. కాకపోతే రాజంపేటలో నిన్న నెందులూరులో జరిగిన సమావేశంలో రాజంపేట సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకుడు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, బీజేపీ ఇక్కడ కంటెస్ట్ చేయకపోయింటే, బీజేపీ లేకపోతే మేము గెలిచే వాళ్ళమని కొంచెం బీజేపీ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. అయా లక్ష్మీనారాయణ గారు, గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు బీజేపీ దగ్గరికి వచ్చి బీజేపీ పొత్తు పెట్టుకోవాలని అడిగాడే తప్ప బీజేపీ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి పొత్తు పెట్టుకోలేదు. మీరు గమనించుకోండి, బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడే తెలుగుదేశం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. లేనప్పుడు గత 5 సంవత్సరాలు మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని వీపు విమానం మోగినట్టు మోగించాడే తప్ప మీరు ఎంత ఇబ్బంది పడ్డారో, మీరు ఇబ్బంది పడేదే కాకుండా రాష్ట్రం కూడా చాలా సంవత్సరాల అభివృద్ధిలో వెనకబడిపోయింది. ఈరోజు మనం ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నామంటే గత 5 సంవత్సరాల పరిపాలన ఎంత దుర్బలంగా జరిగిందో మీరు చూశారు. మీలాంటి నాయకుల వల్లే ఇలాంటి పొరపచ్చాలు వస్తున్నాయి. అయా చంద్రబాబు నాయుడు గారు, ఇటువంటి నాయకులను మీరు పార్టీ నుంచి బహిష్కరిస్తే లేదా సస్పెండ్ చేస్తే బాగుంటుంది, లేదా వారు పార్టీకి బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా బీజేపీ డిమాండ్ చేస్తుంది.
రాష్ట్రమంతా ఎన్డీఏ 100 రోజుల పాలన చాలా బాగుంది అనే ఉద్దేశంలో కార్యకర్తలందరూ కలిసిమెలిసి మూడు పార్టీల వాళ్ళు అదొక ఉత్సవంలా వీధి వీధి వాడవాడల ఇంటింటికి వెళ్ళి ఈ 100 రోజుల్లో ఏం జరిగిందనే విషయాలు తెలియజేస్తామంటే, ఒక ఆయన రాజంపేట, ఆయన లక్ష్మీనారాయణ అందరికీ తెలుసు. అయితే ఒక మాట ఆయన గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు బీజేపీ తెలుగుదేశం అలయన్స్ కోసం ప్రయత్నం చేయలే. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని నెలలు ఎదురు చూశారో పత్రికల్లో వచ్చినాయి, సోషల్ మీడియాలో వచ్చినాయి, టీవీలలో కూడా వచ్చినాయి. బీజేపీ అలయన్స్ కోసం ఎదురు చూసి చూసి వాళ్ళ కార్యకర్తలు కూడా అధిష్టానం మీద ఏంది మనం తెలుగు బీజేపీ లేకుంటే ఎలక్షన్ పోలేమా అనే తీరులో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఒకసారి లక్ష్మీనారాయణ గారు ఆయన్ని గుర్తు తెచ్చుకోవాలి. లాస్ట్ 5 ఏళ్లలో ప్రస్తుత ముఖ్యమంత్రినే జైల్లో వేశారు. అలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం, ఆయన భరోసా ఇవ్వడం, ఆయనే చెప్పారు చాలాసార్లు ఈ అలయన్స్ కోసం నేను చాలా ఇబ్బందులు పడ్డాను అని ప్రెస్ ముందు కూడా చెప్పడం జరిగింది, పబ్లిక్ ముందు, ప్రజల ముందు. ఎందుకంటే బీజేపీ సపోర్ట్ లేకుంటే మీ పరిస్థితి లాస్ట్ 5 సంవత్సరాలు ఎలా ఉన్నిందో గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీ అధినాయకుడు అడిగితే ఆయనే చెప్తారు. చంద్రబాబు ఆయనే ఇబ్బందులు పడ్డారు కదా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్ని కేసులు ఎదుర్కొన్నారో, అభివృద్ధి పరంగా రాష్ట్రమంతా అధోగతి పాలైంది ఒక రకంగా. ఇంకో రకంగా తెలుగుదేశం కార్యకర్తలు ఎంత ఇబ్బందులు పడినారో వాళ్ళందరూ అడిగితే తెలుస్తుంది. లాయర్ కాబట్టి మీరు ఏమైనా తప్పించుకున్నారేమో వాళ్ళ యొక్క ఇబ్బందుల నుంచి. కానీ బీజేపీ అనేది లేకుండా మీరు ఎలక్షనే జరుపుకోలేరు. ఒకటే మాట, ఇది ఓపెన్ మాట చెప్తున్నా. అంతేగాని పని గడిచిన తర్వాత ఏముంది లేని తీరులో మాట్లాడడం చాలా తప్పు. కాబట్టి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లక్ష్మీనారాయణ గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. పార్టీ అయినా అతని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్లనే 2019లో కూడా అలయన్స్ చెడిపోవడానికి ఇలాంటి మేధావులే, ఎవరికి వారు స్వయం ప్రకటిత మేధావులలో ఈయన ఒక మేధావిగా అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి మేధావుల మీద అధిష్టానాన్ని యాక్షన్ తీసుకోవాలా. అతనైనా కూడా క్షమాపణ చెప్తే కానీ ఈ ఇష్యూ మీద వదిలిపెట్టమని మరి మరి మీకు తెలియజేస్తా ఉన్నాం.